నమస్తే, welcome to Magna TV NaatiCharami special show. నేను మీ కృష్ణవేణి. నాతి చరామి అంటే కేవలం భార్యాభర్తలు వైవాహిక సంబంధమే కాకుండా ఆ పెళ్లిపీటల వరకు ఎక్కే వరకు స్త్రీకుండా అనేక సమస్యల్ని కూడా మనం ఈ కార్యక్రమంలో భాగంగా డిస్కస్ చేస్తూ వస్తున్నాం. ఇవాళ నాతి చరామి గురించి మాట్లాడడానికి మనకు ఎప్పట్లాగే cvl narasimha rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం నాతి చరామి అంటే పెళ్లిపీటలకు ఎక్కడం ముందు, సరే దీనికి ముందు చాలా పెద్ద ప్రహసనే ఉంటుంది స్త్రీలకి. ఒకప్పుడు అంటే ఇంట్లో పని అదొకటే ఉండే, ఇప్పుడు చదువుకొని జాబులు కూడా చేస్తున్నారు. స్త్రీ స్వాతంత్రం వచ్చిందని ఆ స్వతంత్రంలో నిర్బంధాలు చాలా ఉన్నాయి కదా. ముఖ్యంగా వర్కింగ్ ప్లేస్ ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. సినిమా ఇండస్ట్రీని చూపిస్తున్నారు, సాఫ్ట్వేర్ చూపిస్తున్నారు, అంగన్వాడీ టీచర్ల నుంచి అమెరికా దాకా అన్ని చోట్ల ఇవి ఉన్నాయి. దీని గురించి చట్టాలు ఏం చెప్తాను?
అందుకోసమే దీంట్లో 2013 అనుకుంటా విశాఖ జడ్జిమెంట్ అని ఒకటి వచ్చింది. అంటే ప్రజల కోసం పనిచేస్తున్న ఒక అమ్మాయిని దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి చంపేస్తే సుప్రీంకోర్టులో కేసు వేస్తే, అంటే పనిచేసే చోట ఈ ఆడపిల్లలకి రక్షణ లేదు అని దాని తర్వాత చట్టం కూడా వచ్చింది. Prevention and protection of women from sexual offences at work places అని, పనిచేసే చోట లైంగిక వేధింపుల నివారణ చట్టం అని వచ్చింది. దాంట్లో ఏంటంటే ఇంతకుముందు అంటే బేసికల్ నువ్వు చెప్పినట్టుగా ఉద్యోగం చేయటం తప్పనిసరి అయిన వాళ్ళు చేస్తారు 99%. అక్కడున్న మగవాడు ఏదైనా అడ్వాన్స్ అయ్యి ఏదైనా అమ్మాయిని ఇబ్బంది పెడితే లాగి కొట్టి వెళ్ళలేదు, ఉద్యోగం తీసేస్తాడు. Then ఎవరికీ చెప్పుకోలేదు, పరువు పోతుంది. ఇంటికెళ్ళి అమ్మకి నాన్నకు లేకపోతే పెళ్ళైతే భర్తకో చెప్తే, ఏ ఎందుకు వెళ్తాం అసలు మాని పడదాము అంటారు. కాలేజీలో ఎవడైనా నేర్పిస్తున్నాడంటే మానే అంటారు కాలేజీ.
నానేమంటారు?
అటువంటప్పుడు ఆ వచ్చే 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, వేడి కొంచెం చన్నీళ్ళు ఉన్నట్టు, పెళ్ళైన వాళ్ళైతే పిల్లలకి ట్యూషన్స్ కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, లేదా పెళ్ళి కాదైతే నాన్న బాధ్యతని తీసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి అసలు వేరే ఆల్టర్నేటివ్ లేదు ఇంకంతే. అందుకోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఎంత బ్యూటిఫుల్ చట్టం అంటే పనిచేసే ప్రతి చోట అంటే జీతం తీసుకున్నా, గౌరవ వేతనం తీసుకున్నా, వాలంటరీగా పనిచేసిన స్త్రీలు పనిచేసే చోట ప్రతి చోట ఈ కంప్లైంట్ సెల్ అనేది ఒకటి ఉండాలి. ఆ కంప్లైంట్ సెల్లో అక్కడున్న సంఖ్యను బట్టి ఒక స్త్రీ చైర్పర్సన్ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఆ కంపెనీ ఓనర్ మగాడనుకో, వాడే ఏదైనా చేస్తే, అందుకని వర్కింగ్ స్టాఫ్లో ఒక స్త్రీని చైర్పర్సన్గా ఉండాలి. Half of the members women ఉండాలి, half of the members men ఉండొచ్చు. బట్ ఇదంతా ఆఫీస్లోనే కనుక మన ఆఫీసు మన జాగ్రత్త అని కొనేసుకుంటారు, చేసేసుకుంటారు, బెదిరిస్తారని థర్డ్ పార్టీ వాలంటరీ ఆర్గనైజేషన్ని ఒక అందులో పెట్టారు.
సో వాళ్ళ అండర్లో ఇవన్నీ జరుగుతుంటాయి. జనరల్గా ఒక ఏదైనా అమ్మాయి వెళ్ళి సార్ వాళ్ళు ఇలా నన్ను నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడు అని చెప్తే, ఓహో నువ్వు నాకు చెప్పావా అని వాడు కక్ష కట్టడం, లేదా మిగతా ఆఫీస్లో అంతా ఇది చేయటం, పబ్లిసిటీ కావటం బాగుంది. అందుకోసము ఈ కంప్లైంట్ ఎవరిచ్చారో తెలియకుండా రైట్ ఆఫ్ కాన్ఫిడెన్షియాలిటీని మెయింటైన్ చేయాలి అని కూడా ఆ చట్టం చెప్తుంది. ఖచ్చితంగా ఎవరిచ్చారో తెలియదు, బట్ ఎంక్వైరీ జరుగుతుంది. సరే, ఈ లోపల వాడు ఈ అమ్మాయిని ట్రాన్స్ఫర్ చేయటమో, లేదా తక్కువ పొజిషన్కి ఇవ్వటమో, లేదా వర్క్ ఇవ్వకపోవటమో, అనేక రకాల సాధింపులు ఉన్నాయి కదా, అవేదన్నా చేయటానికి ప్రయత్నిస్తాడేమో అని ఉన్న పొజిషన్ నుంచి ఆ అమ్మాయిని టచ్ చేయకూడదు,
ఓకే.
ట్రాన్స్ఫర్ చేయకూడదు, డిమోట్ చేయకూడదు, వర్క్ యాంగిల్ ఏ విధమైన ఇబ్బందులు కలగకూడదు ఈ ఎంక్వైరీ కంప్లీట్ అయిపోయేదాకా. కంప్లీట్ అయ్యి వాడు గిల్ట్ ఫీల్ అయితే దాన్ని బట్టి శిక్షలు ఉంటాయి. అసలు ప్రతి కంపెనీలో ఉండాలి. ఇప్పుడు మీ గుర్తున్న ఒక 5-10 ఏళ్ల క్రితం దాకా ఇక్కడ మేము, అంటే 5-10 ఏళ్ళు అంటే 2002లో ప్రత్యూష అని ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఆర్టిస్ట్, సినిమా ఆర్టిస్ట్, హీరోయిన్. అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. అప్పుడు మేము రక్ష అనే మా ఆర్గనైజేషన్ తరఫున ఆసరా అని సినిమాల్లోనూ టీవీల్లోనూ పనిచేసే వాళ్ళకి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ రక్షణ కోసం మనం ఫైట్ చేసాం. ఇన్ఫ్యాక్ట్ దాంట్లో జయసుధ గారు అప్పట్లో చైర్పర్సన్గా ఉన్నారు. సింగర్ సునీత, అనిత, జాకీ, తమ్మారెడ్డి భరద్వాజ, నేను, మేమంతా ఉండేవాడు. ఓ 2-3 ఏళ్ళు అట్లా వర్క్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ అవన్నీ పెట్టాం. ఆ తర్వాత అసలు ఇండస్ట్రీ తీసుకోవాల్సింది వాళ్ళకి పెద్దగా వాళ్ళ మీద అజమాయిషి అని కానీ, లేకపోతే వాళ్ళ బాధ్యులు కానీ, వాళ్ళని ఓన్ చేసుకోవటం కానీ ఎందుకు తీసుకుంటారు, తీసుకోవాలి చేయట్లా. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో ఈ మధ్య 5-10 ఏళ్ల క్రితం, 7-8 ఏళ్ల క్రితం చాలా గొడవలు అయిపోయి ఎక్కువైపోయి అయితే ఈ లెఫ్ట్ అంటే భూమిక వాళ్ళు వాళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇప్పటికీ యూట్యూబ్లలో ఉన్నాయి, ఎంత దారుణంగా వాళ్ళు వేధిస్తున్నారు అని. సో అదొక మాయా ప్రపంచం కాబట్టి అందులో నుంచి బయటకు రాలేకపోతున్నాను. అండ్ I tell you, ఈ ఆడపిల్లల మీద లైంగిక వేధింపులు అన్నవి ఒక చోట కాదు, స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ముఖ్యంగా ఈ థీసిస్ రాసే యూనివర్సిటీలలో, సాఫ్ట్వేర్ దాంట్లో, మిలిటరీలో, సిఆర్పిఎఫ్లో, అన్ని చోట్ల. I have lots of paper clips, I think I can give you. ప్రతి చోట ఉంది. అంటే ఆడపిల్లని ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా మీరంటే మీరు భయపడ్డారు, కోపడ్డారు, లేకపోతే కామెంట్ చేసిన అంటే ఏమంటారు, నువ్వు బతుకుండాలి, నువ్వు చంపేయాలా అంటే అంత బాధ కలుగుతుంది. నాకు కూతురు ఉంది, నాకు కోడలు ఉంది, నాకు ఇద్దరు ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎటువంటి సమాజంలో మనం పెంచుతున్నాం, ఎటువంటి సురక్షితమైన ప్రదేశాలు ఇస్తాం. అదేదో గాంధీ పగలే నడిస్తే అర్ధరాత్రి నడిస్తే ఇవన్నీ అసలు నడవకపోయినా ఇంట్లో కూర్చున్నా కూడా ప్రాబ్లం అయితే ఎట్లా?
ప్రాబ్లమే ఉంది. అవును,
అందుకే నేను అన్నది ఖచ్చితంగా 100 మంది నిర్దోషులు, నేను చేయలేదాన్ని ఫాల్స్ కేసు, సారీ ముందుగా వేసేయి. ఈ 100 మందిలో వాడు దోషి తప్పించుకోడుగా.
కొన్ని దేశాల్లో కఠినంగా ఉంటే భయం ఉంటుంది కదా అక్కడ, ఇక్కడ లేదు సార్ అది.
అసలు చట్టం అంటే భయమో భక్తి ఉండాలి, భక్తి ఎలాగలేదు, భయం అన్నా ఉండాలిగా. ఇప్పుడు ఎన్ని రకాలు ఫ్రీ లెఫ్ట్ అంటాడు, మొత్తం అవుతాం చూస్తుంటాం. ఫ్రీ లెఫ్ట్లో ఏమైనా ఆగాడు అనుకో అంటే 1000 రూపాయలు వెంటనే, ఇంక డిస్కషన్ లేదు, ఆగమని ఆగడు. ఏదో రెడ్ వస్తే వెళ్ళాడు అనుకో 5000.
అపరిచితుడు రావాలేమో మీరు అన్నట్టుగా.
అట్లా అపరిచితుడు వాడు వైలెన్స్ చేశాడు. ఈ అపరిచితుడు అనేవాడు చట్టాన్ని అమలు చేసేవాడు వాడు. ఇప్పుడు పుష్ప లాంటి సినిమాలు హిట్ అయితే కానీ మనకి దగ్గర గేమ్ చేంజర్ లాంటివి ఎందుకు హిట్ అయితే, యానిమల్ లాంటిది హిట్ అయితే కానీ సినిమాలు కూడా దాంట్లో. ఇప్పుడు నేను ప్యారడైజ్ అనే సినిమా బూతులు ఎవరిని అంటున్నావు? యావత్తు మాతృదేవతల్ని అన్నట్టు, అమ్మలందరినీ అన్నట్టు లెక్క. ఎవరు రియాక్ట్ అవుతున్నారు? వాట్సాప్ గ్రూపుల్లో తప్ప మనం రియాక్ట్ కావాలి. మ్యాగ్నా టీవీ రియాక్ట్ కావచ్చు, అతని మీద కేసు వేయచ్చు, అన్నీ డిలీట్ చేయమని చెప్పచ్చు. రేపు పొద్దున సెన్సార్, ఆ సినిమా సెన్సార్ చేస్తుంటే ఆ సెన్సార్ చేసిన వాళ్ళని ఆ సెన్సార్ బోర్డులోంచి తీసేయమని చెప్పచ్చు. ఇంకా గట్టిగా పూనుకుంటే వాయిస్ ఇవ్వటమేగా ఐఎన్బి మినిస్ట్రీని తీసేయమని రీజన్ చేయమని చెప్పచ్చు. You cannot allow. ఇప్పుడు indecent representation of women prohibition act వస్తే నాలుగు గీసుకోరు కనుక ప్రతి సినిమాలోనూ నీకు అర్ధనగ్నమైన పాటలు మీ కూతుళ్ళకి వేస్తారా, మీ చెల్లెళ్ళకి వేస్తారా, మీ భార్యలకి వేస్తారా? అటువంటి డ్రెస్సులు వెనకాల ఒక 50 మంది ఉంటారు ఆడపిల్లలు. ఎంత దారుణంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. మీరు అసలు you should see the shoots. ఎప్పుడైనా అది అర్ధనగ్నంగా వేస్తే అమ్మా ఆ షార్ట్ వేసేదాకా పాపం వాళ్ళు చిన్న షాల్ కప్పుకుంటారు.
షాల్ కప్పుకొని ఉంటారు
ఆ షార్ట్ అన్నప్పుడు అక్కడ దాకా వెళ్ళి తీసేస్తారు. ఎందుకు? వాళ్ళకి ఆ రోజుకి ఇచ్చే ఆ 2000 3000 కోసం నువ్వు వాళ్ళని అట్లా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజల దగ్గర నుంచి 1000 2000 3000 టికెట్లు పెట్టి నువ్వు డబ్బు సంపాది. దానికంటే ఏది బెటర్? ఏ వ్యాపారాలు బెటరు? చాలా వ్యాపారాలు ఉన్నాయి కానీ ఇచ్చే చేయొచ్చు కదా. సినిమా, కళ, పెద్ద పేర్లు ఎందుకు?
సార్. మీటూ ఉద్యమం చేసిన వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోవాలి కదా, తెలుస్తుంది. చెప్పుకున్న వాళ్ళంతా ఇప్పుడు విలన్లు అయ్యారు కదా. వాళ్ళు కళను విక్టిమ్స్, కానీ వాళ్ళు విలన్ లాగా ఇప్పుడు కనిపించట్లేదు.
విలన్లు కాదు, విక్టిమ్స్.
ఆహా, తప్పు చేస్తే చెప్తారా మీరు? ఇప్పుడు వాళ్ళంతా ఏరు సార్, ఆ గొంతులేవి సార్?
అంతే అంతే. తప్పులేస్తే చెప్తారా అన్న విన్నా కదా, ఆ గొంతుని చంపేశారు కదా, ఆ గొంతుని పట్టుకుని వెళ్ళాడండి మీడియా వాళ్ళు అంటున్నా. అది మీకు కాదు కదా, మీకు ఎప్పుడు మీకు రోజు ఫ్రెష్ న్యూస్ ఎట్లా వస్తుంది? ఆ మూగిపోయిన గొంతే ఫ్రెష్ న్యూస్, ఆ గొంతు ఆగిపోయి చచ్చిపోయేదాకా ఫ్రెష్ న్యూస్ మీకు.
దీన్ని లాజికల్ ఎండ్ అంటాం. ఏదైనా కేసు వేసామనుకో కోర్టులో, మనము కేసు అయిపోయేదాకా వేస్తాంగా. కేసు ఇక్కడ మేము ఓడిపోయామనుకో, నీకెందుకు don't worry, district court కడతాం.
హైకోర్టు.
అక్కడే ఓడిపోయాం అనుకో, ఏం టెన్షన్ వరకు హైకోర్టు ఉందంట. అక్కడే ఓడిపోయాం అనుకో, ఏం టెన్షన్ వరకు సుప్రీంకోర్టు ఉందంట. మరి ఆ భరోసా ఇక్కడ ఈ ఆడపిల్లలకి ఎందుకు లేదు? గొంతు ఇచ్చిన వాళ్ళకి ఎందుకు లేదు? వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు ఒకళ్ళనేది కాదు, అంటే ఈ కాజ్ తీసుకున్న, అంటే ఈ ఇష్యూ తీసుకున్న చాలా సంస్థలకి, వ్యక్తులకి, పార్టీలకి చాలా ఉన్నాయి, చాలా బిజీ, మీడియాలకి. అరే ఎప్పుడు ఇదేనా 24 గంటలు 20 అవర్స్ మ్యాచ్ అయిపోయింది. గెలిచామా, టపాకాయలు కాల్చుకున్నామా, లేదా బెంగెట్టుకుంటే టీవీలో పగలగొట్టుకున్నామా, అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? Fast food.
ఇప్పుడు ఇంకొక ప్రశ్న కూడా ఎదురవుతుంది. అంటే సెన్సిటివిటీ తగ్గిపోయిందా, క్రూరత్వం పెరిగిందో సొసైటీలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక రోజు 2 రోజుల తర్వాత భరించలేక మూడో రోజు చెప్తే, ఈ 2 రోజులు ఏం చేసింది, ఇప్పుడు వచ్చి ఎందుకు చెప్తుంది, అది నీకు నచ్చే చేసింది.
దానికి సమాధానం ఉంది. ఇవాళ రేపు ఎల్లుండి కూడా కాదు, ఇవాళ ధైర్యం తెచ్చుకున్నా ఇంకో ఏడాదైనా 10 ఏళ్ళైనా చెప్పలేను, thanks to you అని చెప్పగలగాలి. ఈ గుర్తున్న ఎంజే అక్బర్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు అదేదో 20 ఏళ్ల క్రితం జరిగింది. He was to resign from his this thing. బాధ్యత ఎంతవరకు అమ్మా, నువ్వు గొంతెత్తవరకు వరకే నీ బాధ్యత. గొంతెత్తు, గొంతు ఎత్తకపోవటానికి కారణాలు ఎత్తుక్కుంటున్నాం మనం. ఇప్పుడు ఆఫీస్లో ఒక statement, he who does not hope to win has already lost.
Exactly,
నేను గెలుస్తాను అని ఎవరికైతే నమ్మకం లేదో వాడు అప్పుడే ఓడిపోయాడు.
ఓడిపోయినట్టు.
4 రోజులు అయింది ఎందుకు చెప్పలే, సారీ సార్ ఓడిపోయాను. 4 రోజులు అయిందంట, ఇవాడికి చాలా తొందరగా వచ్చాను, ఇంకో 10 రోజులు పడుతుంది అనుకున్నా, 50 డేస్ పడుతుంది అనుకున్నా, ఈ షాక్ తింది అట్లా. 4 రోజులు అయిపోయింది తీసుకో. 4 రోజులు ఎందుకు చెప్పలేదు అనేసరికి తను గిల్టీ ఫీల్ అయిపోయింది, తప్ప అనుకుంది. తప్పైతే చెప్పు. ఇప్పుడు ఇంతమంది చచ్చిపోయే ధైర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, చచ్చిపోయే వాళ్ళందరికీ నాకు ఒకటే గొంతిప్పండి. చావు కంటే భయంకరమైనది కాదు గొంతు.
లేదా చచ్చిపోయే ముందు చంపి చావండి.
అదే చంపడం అంటే చంపి వస్తే మళ్ళీ ఇప్పుడు ఎందుకు చంపుతున్నాం వీడియో చేయండి.
చేస్తే భయం ఉంటుంది. ఒక నలుగురు చచ్చిపోయే వాళ్ళు చంపి వీడియో తీసి చస్తే
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం చెప్పింది కూడా అదే కదా, ఊరేసేయండి. సినిమాలన్నింటినీ ఎంటర్టైన్ చేయట్లా, ఎంకరేజ్ చేయట్లా, మనం
హీరోలు అయిపోతున్నారు. హీరో అందులో పెద్ద సూపర్ ఉంటుంది, ఆ క్రేజ్ ఉంటుంది,
హీరోలు అయిపోతుంది. అవును. సో మంచి కోసం చంపుతుంటే ఇంకా బాగుంటుంది, అంటే మరీ స్మగ్లింగ్ కోసం కాకుండా
బాగుంటుంది.
స్మగ్లింగ్ కోసం ఇంకోటి కోసం.
ఒక రాఖీ సినిమా ఒక ఎన్టీఆర్ అవుతారు కదా ఇట్లా ఇట్లా చేసిన ప్రతి ఒక్కరు.
అవును, అందుకే కదా ఆఖరిలో కొన్ని వేల మంది వచ్చి అన్నా నాకు రాఖీ కట్టిన అతనికి అని కట్టింది.
రాఖీ కట్ట అంటారు అంటారు. అవును, తప్పు చేసిన వాళ్ళని.
ఇప్పుడు సొంత అన్ననే చెల్లిని రక్షించలేకపోతున్నాడు, రక్షించుకోలేకపోతున్నాడు.
అవును.
తీసుకొని టేక్. ఇప్పుడు ఇంకొకటి కూడా మగాళ్ళ మగాళ్ళు మగాళ్ళు అంటే ఇప్పుడు నేను ఈ మాధ్యమం ద్వారా మగాళ్ళకి నేను ఒక స్టేట్మెంట్, ఆడపిల్లలు మగాళ్ళ మీద ఏడవక్కర్లేదు. మగాళ్ళు మీ కూతురు రక్షించుకో, నీ చెల్లెల్ని రక్షించుకో, నీ స్నేహితురాలను రక్షించుకో, నీ భార్యను రక్షించుకో, నీ తల్లిని రక్షించుకో. వీళ్ళందరూ మగాళ్ళేగా, వాళ్ళ మీద పడి ఏడుస్తారే. ఈ విషయం వాడికి ఎందుకు చెప్పరు? ఈ విషయం వాడికి చెప్పరు. 498లో కూడా అత్త, ఇద్దరు ఆడబిడ్డలు, తోడికోడళ్ళు, వాళ్ళని తీయండి పక్కకి, మగవాళ్ళందరినీ వేసేయండి, ఉరేసేయండి. అక్కడ లేదా? అందుకే కదా, అందుకే ఈ సామెతలన్నీ ఎందుకు వచ్చాయి? మూడు కొప్పులో చోటు ఉండవు, ఆడదానికి ఆడదానికి పడదు.
అవును, ఆడదానికి ఆడదే శత్రువు.
ఏంటిది? మీరు చేసుకుంటే మమ్మల్ని అంటారే. ధైర్యం ఇవ్వాలమ్మా, అది మగ కానీ మెన్ కానీ. ఆ మధ్య ఏదో మెన్ ఫర్ విమెన్ అని ఒక ఆర్గనైజేషన్ పెడదామనుకుని ఆర్గనైజేషన్స్ ఎక్కువైపోయాయని ఆ ముందర ముగ్గురు ఫోటోలు, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, చలంగారు. నాకు ఇంకొక స్త్రీ పేరు గుర్తురాలా, నీకేమన్నా గుర్తుందా? అప్పటి తరం వాళ్ళవి. మళ్ళీ ఏమన్నా అన్నం పెట్టిన డొక్కా సీతమ్మే. సో ఇవి చెప్పాలా, ఇవి గట్టిగా చెప్పాలా. ఇప్పుడు మన సమాజానికి సూది దబ్బనాలు ఉంటే కాదు, పెద్ద గడ్డపార దించినప్పుడు గుణపం దించితే కానీ కొంచెం కదలరు వాళ్ళు, కుంభకర్ణుడు నిద్రపోతున్నవాడు.
గుణపం గుణపం.
And I'm sure that if the media is cooperating it, we can definitely make it. We can, మీరు ఒక ఈమెయిల్ క్రియేట్ చేయొచ్చు, we will have a legal team and this thing. రియల్గా చాలామంది చేస్తున్నారు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అది వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఇంకోటి అంటే అన్ని పనులు అవే చేస్తున్నారు. కౌన్సిల్
ఇంకా అలా అవద్దు సార్. ఆ ఫేక్ మనకు కావాల్సింది వ్యూవర్షిప్ కాదు, నిజమైన అంటే చట్టానికి నిజంగా దూరంగా ఉన్న వాళ్ళకు ఒక్కరికి రిలీఫ్ ఇచ్చినా చాలు ఈ షో నుంచి కూడా.
కాన్సెప్టే కాదు, రిలీఫ్. అండ్ అనదర్ థింగ్, ఈ చట్టం తెలిస్తే వాళ్ళు అడుగుతారు, you cannot be the voice of every one, make their voice raise.
Okay.
మీ గొంతు నేను అవుతా అంటే మరి నా గొంతు మోగపోయినట్టేగా. నువ్వు ఆంధ్ర మహిళా సభలో విమెన్ అండ్ లా అని 2 బ్యాచ్లు చేసాం, 40-40 డేస్ ఈ చట్టం గురించి. అది డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి సర్టిఫికేట్స్ ఇచ్చాం. ఈ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ గురించి ఇందాక చెప్పాను కదా, ఏ కాలేజీ వాళ్ళకి తెలియదు, వాళ్ళకిను వనితా మహావిద్యాలయానికి తెలుసు. ఆశ్చర్యపోయారు. నేను చెప్పాను, మీరు అడగచ్చు, ఇక్కడ ఆశ్చర్యం తన నువ్వే అప్పు చేయకు, ఇది యాక్టరా లేకపోతే తెలిస్తే జైలుకి పంపుతారు నన్ను నిన్ను కూడా అని.
సార్ ఇప్పుడు నాకు ఒక డౌట్ ఇక్కడ. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఎవరో చాలా గ్రాండ్గా పెళ్లి చేస్తున్నారు కోట్లలో, దాన్ని చూసి మధ్యతరగతి వాళ్ళు ఇంపాక్టే అప్పులు చేసి చేస్తున్నారు. ఒక రకంగా అది నేరం. వాళ్ళు నాకు తెలిసింది, నేను కేసు వేయచ్చా వెళ్ళి వీళ్ళు ఇంత ఇంత వేస్తున్నారు.
Yes, anybody who has information about a crime can do it, can stop it. ఇప్పుడు సినిమా చోట్ల పిట్టల మీద కట్నం తీసుకుంటారని అరెస్ట్ చేసి వెళ్ళినప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేయాలి, పెళ్లి కూతురు తండ్రిని కూడా, ఒరే నువ్వు ఇస్తున్నావు కదా. సో అప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు అమ్మ ఒకటి లంచం తీసుకోవటమే నేరం అన్న కాన్సెప్ట్, ఇవ్వటం నేరం కాదన్న కాన్సెప్ట్ అంటే, అందుకోసమే వాళ్ళు ఏం చేస్తారంటే లంచం ఇచ్చేవాడు పెడితే వాడు ఇవ్వటం ఇష్టం లేదు కానీ నేను ఇచ్చేవాడు చాలామంది ఉంటారు, వాళ్ళు వదిలేస్తారు.
అవును అవును.
ఇవ్వటం ఇష్టం లేదు కానీ పరిస్థితులు ఇట్లున్నాయని కంప్లైంట్ చేస్తే డికాయ్ విట్నెస్ లాగా తయారు చేసి వీళ్ళు ఒక నోట్ల నెంబర్ నోట్ చేసుకుని అవన్నీ చేసి సిగ్నల్స్ ఉండి మీరు లోపలికి వెళ్ళిన తర్వాత కర్చీఫ్ ఇలా ఊపండి, చెయ్యి ఇలా ఊపండి అనేదో అంటారు. అనగానే వెళ్ళిపోయి పట్టుకుంటారు. అంటే ఆ లంచం ఇచ్చేవాడు సిన్సియర్ అని, కట్నం ఇచ్చేవాడు సిన్సియర్ ఎక్కడయ్యాడు?
లేదు, ముందు సబ్ కాన్షియస్లో ఎన్నో ఏళ్ల నుంచి ఉంది కదా ఇవ్వాలి అనేది వైల్డ్ ఫిక్స్ అయ్యారు, నేరం అని వీళ్ళు అనుకోవట్లే.
ఎందుకంటే 60 ఏళ్ళ నుంచి చెప్తున్నా ఇంకా ఫిక్స్ అయితే ఎట్లా? 2005లో సుప్రీంకోర్టు నెత్తినోరు కొట్టుకున్నా వినకపోతే ఎట్లా? ప్రభుత్వం చెప్పకపోతే ఎట్లా? మాలాంటి లాయర్లు చెప్పకపోతే ఎట్లా? విమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చెప్పకపోతే ఎట్లా? చదువుకున్న వాళ్ళు చెప్పకపోతే ఎట్లా? మీడియా చదువుకోకపోతే ఎట్లా?
కొడుకులకు ఆస్తిలో వాటా ఉంది కనుక బిడ్డలకు ఎలా ఇవ్వలేరు కనుక కట్నం రూపంలో ఇస్తారంటే ఆ కట్నం అసలు బిడ్డకు చెందట్లేదు కదా, అక్కడ భర్తకో అత్తమామకో వాళ్ళకు చెందుతుంది. నిజంగా అంత ఉంటే బిడ్డకు ఆస్తి రాసి ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసే అవకాశం ఉంటుంది కదా, ఇది చేయొచ్చు కదా.
ఆ మధ్య నేను మా సీనియర్తో కలిసి ఒక మర్డర్ కేసు చేసాం. కూతుర్ని చంపేశాడు, ఏదో అయింది. ఆ కార్యం దానికి ఒకటి ఏదో సైకలాజికల్గా ఏదో చేసి 10 పుస్తకాలు వదిలేసి చదివేసి, అది అంటే తను ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో చేశాడని చెప్పి దాన్ని ఏదో లూసిడ్ ఇంటర్వెల్స్ అని అనుకుని చేశాం. ప్రతిదానికి కారణం ఉంటుంది, ఉంటుందా? కారణాలు ఎత్తుక్కుందామా, సుఖంగా బతుకుదామా? నీ కొడుకు ఇచ్చుకో, నేను గీయకూడదు, నేను చదివించు, నీకు నిజంగా బుద్ధి జ్ఞానం అంటే ఇద్దరు నా పిల్లలే అంటే ఆడా మగాకి ఈక్వల్గా వస్తుందని చెప్పు. మంది ఇష్టం, నీకు ఇష్టం. ఇప్పుడు నీకు ఆడపిల్ల పుడితే ఇష్టం లేదు చంపేసేవాడు 3 మంది ఉన్నారు.
నిజమే.
ఈ మధ్య ఏదో సినిమా రజాకా సినిమా వడ్ల గింజ వేస్తూ బాగా క్లోజప్లో స్లో మోషన్లో ఆడపిల్ల పుట్టిందని వేసేస్తారు. భలే ఉన్నాయండి అంతా. వాళ్ళేమో సెన్సార్ బోర్డు సభ్యులు కానీ, సినిమా పరిశ్రమ కానీ, నిర్మాతలు కానీ, దర్శకులు కానీ సెన్సార్ రూల్స్ చదువుకోరు, సినిమాటోగ్రఫీ యాక్ట్ చదువుకోరు. అన్నీ నువ్వే చదువుకున్నావు సార్, ఎవరు తెలియదు నా కర్మ అదే చదువుకోవాల్సి వచ్చింది. అందుకని మాట అప్పుడు ప్రయత్నం చేశాను, ఒక 25 సంవత్సరాల పాటు ప్రయత్నం చేశా, ఏది చేయకుండా చేయాలి. చేసి అలసిపోయి ఇప్పుడు రేపు ఎల్లుండి కనుక ఆ ఫోటోలు చూసా, స్త్రీల అమలు కోసం, అంటే స్త్రీల రక్షణ కోసం ఉద్దేశించబడిన చట్టాల అమలుకి ఉద్యమ శ్రీకారం అని అందులో మధ్య మల్లాది సుబ్బమ్మ గారు అన్నారు, ఫార్మర్ డీజీపీ టిఎస్ రావు గారు ఉన్నారు, పద్మశ్రీ టిహెచ్ చౌదరి గారు ఉన్నారు, రిటైర్డ్ హైకోర్టు జస్టిస్ శంకర్రావు గారు, ఇప్పుడున్న డాక్టర్ లక్ష్మణ్ ఉన్నారు, అప్పుడున్న అందరు విమెన్ కార్పొరేటర్స్ ఉన్నారు. అప్పుడు మేము మొదలుపెట్టాం 22 ఏళ్ల క్రితం. ఇప్పటికీ ఆ యుగం ఇలాంటి వాళ్ళు కిలకితే గొంతుంది కదా, కనీసం చెప్దామని ఉంది. అట్లాంటి కార్యక్రమాలు చేయలేకపోయాను. అండ్ I'm sure that ఎక్కడో అక్కడ ఎవరికో ఒక్కడికి ఇది ఈ టార్చ్ తీసుకెడదామని ఉంటుంది. ఖచ్చితంగా we can make a difference.
ఇది బలమైన మాధ్యమం సార్ మీడియా అనేది.
Yes.
ఎంతో మంది చూస్తుంటారు, వాళ్ళకి చదువుకుంటున్నారు స్త్రీలు ముఖ్యంగా. ఒకప్పుడు 20 ఏళ్ల క్రితం చెప్పిన అర్థం కాకపోయేదో, బట్ ఇప్పుడు అర్థం అవుతుంది, అమలు చేస్తారు కూడా వాళ్ళు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు ఇవ్వాలి, ఇలా గట్టిగా నువ్వు మొండిగా కానీ చూసావా ఎంత అహంకారం పొగరు వీధి అని అటువంటివి ఏం లేకుండా, ఏ లేదండి మా అలాంటి వాళ్ళ కోసం ఇవన్నీ వచ్చాయి, నేను పుట్టక ముందు వచ్చాయి, నేను నిన్న కాక మొన్న మ్యాగ్నెట్ టీవీలో చూసి మళ్ళీ రీప్లే చేస్తూ చూస్తే ఇది ఉంది, మళ్ళీ చదువుకున్నాను, మళ్ళీ గూగుల్కి వెళ్ళాను, అన్నీ ఉన్నాయి. So let us have a peaceful life. ఇప్పుడు కస్టడీ చుట్లో ఇష్యూలలో అది ఇంకో ఎపిసోడ్ అవుతుంది. Custody of the children, visitation rights of the children అని ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టుగా పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరూ కావాలి, ఒక్కడే ఉంటే వర్కౌట్ కాదు, అసంపూర్తి జీవితం అవుతుంది.